ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ. ఓం పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తే సతే పరాయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సర్వభూతగామి దశ దశ దత్తాత్రేయ నింసంతిని సిద్ధి కురు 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 స్వహ. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వవసునామ సంవత్సరం సింహరాశి ఫలితాలు. ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మగా నక్షత్రం ఒకటి రెండు మూడు ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, ఉత్తరా నక్షత్రము ఒక పాదం అనగా కలిస్తేనే సింహరాశి ఫలితాలు. ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఆదాయములో పదకొండు, ఖర్చులో పదకొండు, రాజపూజిత మూడు, అవమానాలు ఆరు. మరి ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట గడియ, జీవితము, నక్షత్రము, స్థానము. మరి ఎంతో రోజుల నుంచి ఎన్నో విధానాలుగా కష్టపడుతూ పోరాడుకుంటూ కుటుంబాన్ని శలావరికి పోరాటం చేసుకుంటూ వస్తుంటారు. ఎంత పోరాడినా ఎంత చేసినా కూడా చెడము తీరిక లేకోకుండా, దమ్మెడ ఆదాయం లేకోకుండా ఎన్నో రోజుల నుంచి వీళ్ళు పడ్డ కష్టాలు, వీళ్ళు పడ్డ బాధలకి ప్రతిఫలం లేకోకుండా అయిపోతుంది. మరి అది ఎందువల్ల అవుతుంటుంది ఏమిటా అని చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. ఈ సింహరాశి వాళ్ళు దేనికైనా కూడా వెనకాడే మనుషులు కాదు. ఏ పనికైనా ఏ కార్యక్రమైనా కూడా ముందు అవుతుంటారు, ఒక అడుగు ముందే ఉంటారు. కానీ వీళ్ళ మీద ఉండాల్సిన కొన్ని గ్రహాల వలన చేతికాడకొచ్చింది చేజారిపోవటం, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, స్త్రీ వల్ల కొన్ని ఇబ్బందులు కొన్ని కావటం, దానివల్ల నమ్మిన స్త్రీల వల్ల మోసపోవటం, పెట్టిన బిజినెస్లో లాస్ కావటం, ఇలాంటి కొన్ని సమస్యలతో సతమతం అయిపోతుంటారు. వీళ్ళకి ఈ నెలలో విద్యారంగంలో మంచి చదువు, మంచి విద్య, మంచి మంచి అవకాశాలు ఇలా జాతకంలో కనబడుతున్నాయి. మరి ఉద్యోగదారులకి మరి ఈ నెలలో మంచిగా ఉద్యోగాలు, కొన్ని కొన్ని మార్పులు, కొన్ని కొన్ని ట్రాన్స్ఫర్లు, కొన్ని కొన్ని ప్రమోషన్లు వచ్చే సిచ్యువేషన్లు కూడా ఇలా జాతకంలో కనబడుతుంది. మరి వ్యాపారదారులకి కొంత పార్ట్నర్షిప్ కానీ, కొత్త కొత్త కార్యక్రమాలు కానీ కొన్ని అభివృద్ధిగా రావాల్సినవి కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. ఒకటి, మరి మీరు ఎన్నో రోజుల నుంచి కొన్ని ప్రయత్నాలు ఆలోచిస్తున్నారు. ఏదో ఇల్లు కట్టాలను, ఒక పెద్ద బిజినెస్ చేయాలను, లేదా ఒక పెద్ద సంస్థానంలో చేరాలను, ఒక పెద్ద ఒక సినీ ఫీల్డ్ కావాలను, లేదా రాజకీయ నాయకుడు కావాలను, ఒక ఆలోచనలు కొన్ని ఉంటాయి మనిషికి. అలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళందరికీ చేతి కాడకొచ్చి నోటికి అందుకోకుండా పోతుంటుంది. మరి అది ఎందువల్ల అంటే ఇలా మీద కొన్ని నవగ్రహ దోష నివారణ వలన, నవగ్రహ దోషం అనగా తొమ్మిది నవగ్రహాలు. ఈ తొమ్మిది నవగ్రహాలు ఇలా మీద ఉన్న దాని వలన వీళ్ళకి ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని అనుకున్నా, ఏ కార్యక్రమం చేయాలనుకున్నా ఆ కార్యక్రమం చేతికాడికి వస్తుంది కానీ నోటికి ఎంత పోకుండా పోతుంటుంది. మరి ఇలా మీద ఆ నవగ్రహాల దోషాల వలన మైండు, మనసు త్రికార శుద్ధి, మైండు ఏ కార్యక్రమం చేసినా ముందుకు రాకోకుండా పోతుంటుంది. మరి ఇలాంటి కొన్ని కొన్ని సమస్యలతో కొంత సమస్య సమస్యలతో సతమతమయ్యే వాళ్ళందరికీ ఇప్పుడు వాళ్ళ వాళ్ళకి మంచి ఒక అవకాశం అనేది రాబోతుంది. మరి ఈ నెలలో పెళ్ళిళ్ళు కానీ, గృహప్రవేశాలు కానీ అద్భుతంగా విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనపడుతున్నాయి. మరి ఆరోగ్య విధానంలో కూడా కొన్ని సమస్యలు, దాంట్లో కూడా కొంచెం జాగ్రత్త పడాలి మీరు. తర్వాత వైవాహిక జీవితంలో కూడా మీరు భార్యాభర్తల్లో కొంచెం విడిపోవటం, అలాంటి కొన్ని సమస్యలు కొంచెం రావటం, లేదా ఆరోగ్య సమస్యలతో మీరు కొన్ని ప్రమాదాలకి పడిపోవటం, లేదా ఆరోగ్యపరంగా కానీ భార్యాభర్తల మధ్యలో ఇడిపోవటం లాంటిది కానీ, ఇలాంటి కొన్ని సమస్యలతో కొంచెం సతమతం అయిపోతుంటారు. అలాంటి వాళ్ళందరికీ ఒక అవకాశం అనేది రాబోతుంది. మరి మీకంటూ ఒక గుర్తింపు అనేది రాబోతుంది. మరి కోర్టు సమస్యలు కానీ, భూమి సమస్యలు కానీ, కొన్ని పెట్టుబడులు కానీ, కొన్ని ఈ నెలలో అనుకోకుండా కొన్ని పెట్టుబడులు మీరు బలువైన కొన్ని పెట్టాల్సి వస్తుంది. ఈ నెలలో పదహారో తారీఖు నుంచి అద్భుతంగా మీకు జరగాల్సిన యోగం అనేది రాబోతుంది. పెట్టుబడిదారులందరికీ మీరు ఆలోచించి ఆచితూచి అడుగేయాలి కానీ ఈ బిజినెస్ పెడితే ఏం కాదులే అనుకోండి, టక్కన వేసేసిన అనుకోండి, మీరు అధోగతి అయిపోతారు. కాబట్టి మీకు పదహారో తారీఖు నుంచి మీరు చేయాల్సిన కార్యక్రమాలు కానీ, మీరు షేర్ మార్కెట్లో కానీ కొంచెం అనుకున్నది అనుకున్నట్టుగా మీకు రావాలి అనుకుంటే దాంట్లో మీరు పదహారో తారీఖు నుంచి మీరు చేరి దాంట్లో మీరు నిలబడినట్టుగైతే అద్భుతమైన అవకాశాలు కనబడుతున్నాయి. మీకు ప్రేమ సమస్య, ప్రేమ సమస్య అనగా మీరు ఎన్నో రోజుల నుంచి ప్రేమిస్తుంటారు. ఆ స్త్రీ నిన్ను కూడా ఎన్నో విధానాలుగా ప్రేమిస్తుంటుంది. మరి ఆడవాళ్ళకి మగవాళ్ళు కూడా అదే విధంగా మగవాళ్ళని ప్రేమిస్తుంటారు, వాళ్ళు కూడా అదే విధంగా ప్రేమిస్తుంటారు. మరి ప్రేమించి ప్రేమించి వాళ్ళు ఒక ఐదారు సంవత్సరాలు అయిపోయిన తర్వాత వాళ్ళ విధానాన్ని మారుస్తారు. ఎందుకంటే మనిషి కరెక్ట్గా లేదండో దానివల్ల, డబ్బు లేని దానివలనో, లేదా వాళ్ళకి ఇంకొక ఆశ కలగటము, ఇంకో స్త్రీ వల్ల ఆశ కలగటము, లేదా పురుషుడికి ఇంకో స్త్రీ వల్ల ఆశ కలగటము, లేదా స్త్రీకి ఒక పురుషుడి వల్ల ఏరే ఆశ కలగటము, డబ్బు ఆశ కనబడతాము, కొన్ని కనబడుతుంటాయి. అంటే చూపిస్తుంటారు. కొంతమంది స్నేహంగా వచ్చి కొన్ని హెల్పింగ్ చేస్తుంటారు. అదే విధంగా దాని వలన కొంత ఇబ్బందులు అయిపోతుంటారు. కాబట్టి వీళ్ళకి మేనుగా దైవ బలం చాలా గొప్పది. ఆ దైవ బలాన్ని దైవుణ్ణి ఆరాధించాలి. దైవ బలం ఆరాధించాలంటే వీళ్ళకి లక్ష్మీ నరసింహస్వామిని పూజించాలి.
లక్ష్మీ నరసింహస్వామిని వీళ్ళు పూజించి శ్రీ దుర్గాదేవిని అమ్మవారిని వీళ్ళు పూజించినట్టుకైతే వీళ్ళ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది శాంతమైపోతుంది. మైండ్ బాగుంటుంది, మనసు బాగుంటుంది, తెలివితేటలు వస్తాయి, అనుకునే పనులు ముందుకు వస్తాయి. ఏ కార్యక్రమం అనుకున్నా గురు బలం కొంచెం తగ్గిన దానివల్ల కేతువు బలం వీళ్ళకి ముందుకు వస్తుంది. రాహు కేతుల వల్ల అభివృద్ధిగా అవుతుంది, వ్యవసాయంలో అభివృద్ధిగా అవుతాయి, రాజకీయంలో కూడా ముందుకు వస్తుంది, విద్యార్థులకు కూడా ముందుకు వచ్చే మార్గాలు కూడా కనబడుతున్నాయి. ఈ కింద నడిచే నెంబర్కి మీరు సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి ఏమి జరుగుతుందా అనేది చూసి అన్ని విషయాలు మేము చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.